అప్పుడు గొర్రెలకి వేసినారు సార్. చదువు పంపించలేదు సార్. ఆ గొర్రెలు
తెలియదు, చదివించాలి కదా, ఇప్పుడు చదివించలేకపోయావు.
లేదు సార్, చదివించలేదు సార్.
వస్తారని చాలా సంతోషపడతాను సార్. సార్ వస్తున్నాడు, మా ఇంటికి వస్తున్నాడు.
మీరు వచ్చిన దానికి నాకు చాలా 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 సంతోషం సార్.
Thank you తల్లి, చాలా సంతోషం తల్లి, Thank you తల్లి. అందుకే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు pension ఇస్తున్నాం కదా, ఉపయోగమైన నీకు?
వచ్చినారు
ఎట్లా ఉపయోగం? అవును చెప్పని, నీకు ఏ నీ అభిప్రాయం ఏంటి?
సార్. నాకు
మూడు ఒకప్పటి నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చామమ్మా.
వచ్చినారు సార్.
ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను, మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను.
చేశారు సార్.
నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తుంది?
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అంటే వచ్చినారు సార్, నాకు పింఛన్ వస్తుంది. అందుకని ముందు లేదు. ఇప్పుడు పై పైన సంవత్సరం మూడు వేలు తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగు నాలుగు వేల రూపాయలు తీసుకుంటాను సార్.
నువ్వు వీళ్ళిద్దరూ కూలికి పోయి కొంత డబ్బులు వస్తుంది, ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకై?
ఖర్చు
వాళ్ళకి పెళ్లి చేయాలి కదా నువ్వు.
చేయాలి సార్. మరి అదే పెళ్లి చేయను ఒక నాకు ఇల్లు కావాలని ఒక అయ్యప్ప అంటాడు. ఇద్దరు అడుగుతున్నారు సార్.
ఈయనకి పెళ్ళి అయింది సార్. ఈయనకి ఈయన భార్య ఇల్లు కావాలని, ఇది వేరే కాపురం పెట్టాలని ఇది అనుకుంటున్నాను.
ఇప్పుడు ఇల్లు లేదా? ఇప్పుడు
లేదు
లేదు సార్,
ఇప్పుడు ఇల్లు కట్టిస్తే కట్ట ఇంటి జాగా ఉందా?
ఉంది సార్, పక్కలో ఉంది సార్,
ఎక్కడ ఉందమ్మా?
పక్కనే సార్, పక్కనే.
ఇక్కడ సార్.
అక్కడే కట్టుకుంటారు ఇల్లు కట్టిస్తే?
ప్లేస్ ఉంది సార్, ప్లేస్ ఉంది సార్,
లేదు.
దాని పక్కనే
దీని పక్కనే ఉంది సార్. ఒక కొడుకుకి ఒక ఇల్లు అడుగుతున్నారు సార్.
చేసేయండి.
అలాగే సార్.
నాకు ఇంకా గొర్రెలు కూడా ఇస్తే
గొర్రెలు పెట్టిస్తాము, మేపుకుంటారా?
అవును సార్.
ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెలు, ఇంటికాడ మేపుకున్న గొర్రెలు
అదే
మామూలు ఈవినింగ్, మార్నింగ్ టు ఈవినింగ్ మేపుకుంటారు సార్.
వచ్చాయా?
ఈవినింగ్ అయితేనే ఒక కళ్ళం వేసుకొని అక్కడ పెట్టుకుంటారు సార్.
పెట్టినాను.
అది చేస్తా. అది ఇప్పుడు కదా, అవి రాలేదా?
అవును సార్,
ఫార్మ్సే అవి రాలేదా?
అవును సార్. అది అవి లేవు సార్ ఇక్కడ. మామూలుగా వీళ్ళు బయటికి పోయి మేపుకొని వచ్చి సాయంత్రం
అంటే ఇక్కడ గడ్డి కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫార్మ్స్ మీకు ఐడియా ఉందా?
ఎస్, యాక్చువల్లీ పెద్దది అయిన తర్వాత మళ్ళీ దాన్ని పంపించి చిన్నది తీసుకుంటారు. అదొక కాన్సెప్ట్ ఉంది సార్.
Stall feeding.
Yes,
ఒకప్పుడు కోళ్ళు తిరుగుతూ ఉండేటివి, కోళ్ళ ఫార్మ్, తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి. ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం. అదే మాదిరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికానే ఉంటాయి, పొట్టేళ్ళు అవన్నీ, దాని మీదనే ఆదాయం వస్తుంది. సరే, ఇక్కడ ముందు గొర్రెలు పట్టించండి ఒక యూనిట్, నేను మాట్లాడతాను.
అలాగే. ఎస్.
రెండు శాంక్షన్ ఏంటి నువ్వు?
పెట్టు. సరిగా తుడుచుకోమ్మా.
డ్రై చేసుకో.
అలాగా.
రెడీగా
ఇది అది కూడా
నెట్వర్క్ ఉందా?
అక్కడ రెడీగా
ఓకే కానీ
ఓకే.
ఓకే
సబ్సిడీ
పట్టుకోమ్మా. ఏమి లేదు.
మూడు ఎకరాలు
ఉంది సార్, మూడు ఎకరాలు ఉంది సార్. అది
ఏం చేస్తారా భూమిలో?
పంట లేదు సార్.
పంట లేదు సార్, మిరప పెట్టినాను, పత్తి పెట్టినాను.
ఏదమ్మా?
రెండు లక్షల పైన పెడతాను సార్ పెట్టుబడి, పంటే లేదు సార్,
అది సౌడు భూమి సార్. అది
చౌడు భూమి,
అది పండు సార్ సరిగ్గా
పంట రాదు.
పంట రాదు సార్.
పంట రాదు సార్ సరిగ్గా.
పత్తి, మిర్చి అట్లాంటివి వేసుకుంటారు సార్.
వేస్తాను
వేసుకుంటాం సార్.
పెట్టుబడి పెడుతున్నారు కానీ ఈల్డింగ్.
వేడి వల్ల.